కూటమి కట్టిందే జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి, కూటమి కట్టింది jagan భయపెట్టడానికి, jagan గుక్క తిప్పుకోకుండా చేయడానికి. కానీ ఇప్పుడు ఆ సీన్ రివర్స్ అవుతుందా? కూటమి భయపడుతోందా? ముగ్గురు కలిస్తే jagan ఇంకా ఓటమి భయం ఎలా ఉంటుందో రుచి చూపిస్తారనుకున్నారు. కానీ వాలంటీర్ల విషయం దగ్గర నుంచి వరుసగా కూటమి భయపడుతూనే ఉంది. తాజాగా వాలంటీర్ల రాజీనామాలు ఆమోదింప చేయొద్దు అంటూ పిటిషన్ వేశారంటే అది వా ఒకప్పుడు ఆఫ్టర్ ఆల్ వాలంటీరే కదా అన్న ఇదే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ల వల్ల రాష్ట్రం నాశనం అయిపోతుంది, డాటా చౌర్యం జరిగిపోతుంది, కిడ్నాపులు పెరిగిపోతున్నాయి, అమ్మాయిలను అపహరిస్తున్నారు అని చెప్పిన ఇదే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈ వాలంటీర్లకి భయపడుతున్నారా? రాజీనామాలు గనక ఆమోదించేస్తే రేపొద్దున వాళ్ళు కార్యకర్తలుగా మారిపోయి వైసీపీకి రేపొద్దున ఓటర్లను ఓట్లను ప్రభావితం చేస్తారనేనా దీని వెనక అసలు కారణం? అసలు కూటమి భయపడడానికి కారణాలేంటి? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సన్ సీన్ చూస్తుంటే రివర్స్ అయినట్టు అన్న కనిపిస్తోందా? వాలంటీర్లు అంటే ఒకప్పుడు ఫస్ట్లో చూసుకుంటే మూటలు మోస్తారా వీళ్ళతో, లేదంటే భర్తలు లేనప్పుడు ఇల్లుకెళ్ళి తలుపు కొడతారా అన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అదే వాలంటీర్లకు మొన్నటి వరకు పెద్దపీట వేశారు. సస్పెండ్ అయిన తర్వాత ఎవరికాళ్ళు రాజీనామాలు చేసేస్తుంటే ఇప్పుడు భయపడుతున్నట్టుగా లేదా?
ప్రాక్టికల్గా ఒకటి, వాలంటీర్ శక్తిని ఫస్ట్ గమనించింది, గ్రహించింది చంద్రబాబు గారు అన్నమాట.
అవునా? గమనించారా? తక్కువ అంచనా వేశారా?
గమనించారు. అందువల్లనే వాళ్ళు రేపు పొద్దున సస్టైన్ అయిపోతే తనకి రాజకీయంగా ఉనికికి దెబ్బ అన్న భయపడినే మొదటి దశలోనే, అంటే మనం ఎదుటి వాళ్ళని చెడగొట్టాలంటే రెండు రకాలు. ఎదుటి వ్యవస్థ మనకు అనుకూలంగా అన్న మలుచుకోవాలి, లేదంటే కనుక అది చెడ్డదని ముందే చెప్పటం.
అవును.
సాధారణంగా పెళ్లి సంబంధాల్లో మనకి నచ్చినప్పుడు ఓకే, నచ్చనప్పుడు మనం ఏం చేస్తాం, లేదా అవతల వాళ్ళకి మనం నచ్చలేదనుకోండి, ముందు తెలివిగా ఏం చేస్తుంటారు, ఏ అమ్మాయికి ఆ బ్యాడ్ ఉందంట, ఈ బ్యాడ్ ఉందంట, ఈ టైపులో.
అవును, మేము వదిలేసాం అదే
అట్లాగే వాలంటీర్ల గురించి ముందే నెగిటివ్ ప్రచారం చేశారు.
అది
అందులో ఆయన నెగ ఎప్పుడైతే అంటే ఒక స్టార్ వార్డ్ అంటారు కదా, స్టాల్ వార్ అంటారు కదా, అట్లాంటి ఒక పెద్ద శక్తి చంద్రబాబు నాయుడు అనేటువంటి ఒక పెద్ద వ్యక్తి వాలంటీర్ అనే ఒక వ్యవస్థ గురించి మాట్లాడడం బిగిన్ చేశాడంటేనే ఆ వాలంటీర్ల వ్యవస్థ విజయం ఆధారపడి ఉంది అక్కడ.
ఓకే.
వాలంటీర్ల వ్యవస్థని గురించి చంద్రబాబు నాయుడు భయపడటం ప్రారంభించాడు కాబట్టి దాన్ని, ఆ భయాన్ని కవర్ చేసుకోవడానికి అనే కంటే కూడా ఆ భయాన్ని రివర్స్ చేసి, అంటే తన మొట్టమొదటి నుంచి ఉన్నటువంటి స్టైల్ ఏంటంటే తను ఏ వ్యవస్థకైతే భయపడతాడో ఆ వ్యవస్థని భయపెట్టేయాలని చూస్తాడు, లేదా నాశనం చేసేయాలని చూస్తాడు.
అని
లైక్ ఎన్టీ రామారావు, ఆయన క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఆయన శాంతం పక్కన పెట్టలేదా? లేదా ఆ రోజున ఒక శక్తివంతమైన నాయకురాలుగా తయారవుతుంది అనుకున్నారు లక్ష్మీపార్వతి, అందుకని ఆవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి తొక్కేయగలిగారు కదా.
అట్లాగే జగన్మోహన్ రెడ్డిని గురించి కూడా తొక్కాలనుకున్నారు కదా, ఆ రెండిట్లో సక్సెస్ అయింది.
హ్మ్.
ఎందుకంటే ఒక మహాశక్తి రాష్ట్రంలో రాజకీయ జీవితాన్ని మార్చేసినటువంటి ఎన్టీ రామారావు లాంటి వాడిని పక్కన పడేయగలిగాను, లక్ష్మీపార్వతి లాంటి నెక్స్ట్ శక్తి కింద అదే ఎన్టీఆర్ తయారు చేస్తున్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
ఇదే చంద్రబాబు నాయుడు వద్దన్న ఆవిడని తీసుకొచ్చి ఎన్నికల ముందే పెళ్లి చేసుకుని ఎన్నికల ముందే ప్రజామోదం భారీగా సంపాదించి అన్నటువంటి వ్యక్తి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అట్లాంటి ఆవిడ తనేంటి అసలు టోటల్ తెలుగుదేశమే ఇక ఆవిడ మాట వినే స్టేజ్కి వస్తుందని భయపడిపోయాడు.
హ్మ్.
అందుకని ఏం చేశాడు ఆయన, ఆవిడ క్యారెక్టర్ అసాసినేట్ చేశాడు, ఆయన క్యారెక్టర్ అసాసినేట్ చేసి అత్యవసరంగా వాళ్ళిద్దరినీ చెడగొట్టేశాడు.
అవును.
అంటే తనకి అనువు కాదు అనుకున్నప్పుడు వాళ్ళిద్దరినీ దొంగల కింద చూపించాడు ప్రపంచాన్ని చూపించి వాళ్ళిద్దరినీ నాశనం చేసేసాక తను అధికారం చేపట్టారు, నడిచిపోయింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎప్పుడైతే తన పేరుతో బ్రతకడం కష్టం, తన పేరుతో అసాధ్యం అనుకున్నప్పుడు ఏం చేశారు, మళ్ళీ అదే చంద్రబాబు నాయుడు అదే ఎన్టీ రామారావుని దేవుడు అనడం ప్రారంభించారు.
హ్మ్. అవును.
అంతే కదా, ఎన్టీ రామారావుని దెయ్యం అన్నారు, తర్వాత దేవుడు అన్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే వాలంటీర్లు అనేటువంటి వ్యక్తుల్ని ముందు దే దెయ్యాల కింద చూపెట్టే ప్రయత్నం చేశారు.
చూపిచ్చారు. హ్మ్.
అంటే ఏంటి, భయపడ్డట్టే కదా ఆ శక్తికి భయపడ్డారు.
అప్పుడే భయపడ్డట్టు. హ్మ్.
ఆ తర్వాతన ఇక తన వలన అవ్వట్లేదు అని గ్రహించిన తర్వాత పవన్ కళ్యాణ్ చేత తిట్టించడం ప్రారంభించారు.
హ్మ్. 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 అవును.
ఇద్దరు కలిసి తిట్టారు.
హ్మ్.
కాకపోతే ఆ వ్యవస్థ అంటే నేరేటివ్ థింకింగ్ అంటాం, ఎదుటి వాళ్ళ ఆలోచనల్ని ప్రభావితం చేయడం.
హ్మ్. హ్మ్.
ఇందులో రెండు ఆశించారు. ఒకటి, ప్రజలకి ఆ వ్యక్తుల పట్ల ఒక అపనమ్మకం కలగటం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఎప్పుడూ పరిచయం లేనటువంటి వ్యక్తి గురించి వస్తున్నాడు మీ ఇంటికి అని నేను చెప్పాను అనుకోండి, అతని గురించి నాకు కొంచెం కోపం ఉందనుకోండి, ముందే ఆడో పెద్ద ఎదవ, నువ్వు వాడికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వబాక, టీచి పంపించి అంతవరకే అని నేను చెప్పినప్పుడు మీరు సైకలాజికల్గా అతను ఎంత మంచోడైనా సరే ఎదవ లెక్కనే చూస్తారు.
హ్మ్. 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 అంతే. హ్మ్. ప్రిపేర్ అయిపోయారు. ఎదవని ప్రేమ. అవును. అంతే.
అలాగ చేద్దామని ప్రయత్నించారు వీళ్ళిద్దరు.
హ్మ్.
కానీ వీళ్ళ దురదృష్టం ఏంటంటే టైం అప్పటికి గడిచిపోయింది, వాలంటీర్ వ్యవస్థ అప్పటికి జనంలోకి వెళ్ళిపోయింది, జనానికి పాజిటివ్ అయిపోయింది, అలవాటు పడిపోయారు.
హ్మ్. అవును. జనాలు అలవాటు పడిపోయారు. హ్మ్.
అలవాటు పడిపోయినటువంటి వ్యవస్థ చెడ్డది, ఇదిగో మీ ఇంటికి వస్తే మీ ఇంట్లో అమ్మాయి కేసు చూస్తాడు, మీ ఆవిడ కేసు చూస్తాడు, నువ్వు బయటికి వెళ్ళగానే మీ ఆవిడతో సరసాలాడతాడు అంటే ఒప్పుకోలేదు వాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఏమైపోయిందంటే వీళ్ళ వెర్షన్ ఫెయిల్ అయ్యింది.
హ్మ్.
ఇక అప్పటి నుంచి ఏం బిగిన్ చేశారు, డ్యూయల్ రోల్ బిగిన్ చేశారు.
హ్మ్.
ఒకటి, చంద్రబాబు నాయుడు ఏమో మీ వెనకాల నేను ఉంటానంటాడు, వాలంటీర్లను బాగా చూసుకుంటానంటాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏమో వాలంటీర్ వ్యవస్థ రాజకీయానికి దెబ్బ, లేకపోతే ప్రజాస్వామ్యానికి దెబ్బ, స్థానిక వ్యవస్థలకి దెబ్బ, స్థానిక ప్రజాస్వామ్యం నాశనం అయిపోవడం కదా అంటుంటారు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు లోకేష్ వాలంటీర్ వ్యవస్థ అనేటువంటి దాని మీద మేము ఎప్పుడు తప్పుగా ఆలోచించట్లేదని చెప్తారు. వాళ్ళ పార్టీ నాయకులేమో వాలంటీర్ వ్యవస్థ ద్వారా jagan దుర్మార్గం చేస్తున్నాడు అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒకేసారి dual role, triple role, four roles ఇట్లా చేసుకొచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదంతా అయిపోయింది.
హ్మ్.
మొత్తం ఇంతకాలం చేసినటువంటి ప్రయత్నంలో ఫెయిల్ అవుతూ వచ్చారు. ఆ వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడు ఈ కారణంగా అంటే యాక్చువల్గా వీళ్ళు ఆ రోజున సైలెంట్గా ఉండి ఎలక్షన్స్ ముందు కనుక ఏమండి మీకు ఇచ్చింది ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు మీ మీదనే బతుకుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, మీ వల్లనే గెలవాలి అతను, సంక్షేమ పథకాలు మీరే లంచాలు తీసుకోకుండా ఇచ్చారు కాబట్టి గెలవాలి, అట్లాంటి వ్యక్తి మీకేం చేశాడని నేను వస్తే మీకు అందరికీ ఓ పదిహేను వేలు పదివేల రూపాయలు ఇస్తానని ఇప్పుడు ఏదైతే చెప్పారో ఆ ముక్క ఆ తరంలో చెప్పుంటే ఒక వర్కౌట్ అయ్యేది.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే ఆయన తిట్టిపోసి ఇద్దరు తిట్టిపోసి ఈవెన్ బీజేపీ కూడా వ్యతిరేకించింది కదా వాలంటీర్ వ్యవస్థని, అంతా చేసిన తర్వాత వీళ్ళంత ధర్మార్గంగా తిట్టలేదు, వద్దన్నారు అంతవరకు.
అవును. అంటే ఎంతగా వ్యతిరేకించలేదులే. వీళ్ళు తిట్టినట్టుగా అయితే తిట్టలేదు. కాకపోతే వాలంటీర్ వ్యవస్థ వద్దన్నారు వాళ్ళు. హ్మ్.
ఆ సిచ్యుయేషన్ నుంచి ఎప్పుడైతే కథ మారిందో ఇప్పుడు ఏం చేయాలి, వాలంటీర్ వ్యవస్థకి మేమే అండ అని ఇప్పుడు వాళ్ళ పత్రికలు ఏం రాస్తున్నాయి.
హ్మ్. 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 చెప్ హ్మ్.
మొన్నటిదాకా రోజు ప్రతిరోజు ఈనాడు ఆంధ్రజ్యోతి రాయని రోజు లేదు.
అవును.
వాలంటీర్లు ఎవడో ఎక్కడో ఏదో తప్పుడు పని చేసి ఉంటాడు, అక్కడ అమ్మాయిని చేశాడు, డబ్బులు ఆ డబ్బులు అది కూడా కాదు ఎక్కువగా అమ్మాయి దట్ట అన్నాడు, లేకపోతే అవి అసలు వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ బాగా చేశారు.
హ్మ్. లేదంటే ఎవడో డబ్బులు పట్టుకు పారిపోవడము. అదే. హ్మ్. హ్మ్. ఆ! అదెక్కువ ఫోకస్ చేసేవారు. హ్మ్. అవును. హ్మ్. అవును.
కానీ అవన్నీ వర్కౌట్ కాలేదని తెలిసిన తర్వాత వాలంటీర్ అంటే అదంతా జనంలోకి ఏమి వెళ్ళిపోయింది, వీళ్ళు వస్తే వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసేస్తారని.
హ్మ్. హ్మ్. ఆయిల్ అవును.
సరే వీళ్ళు కూడా ఏమనుకున్నారు, సరే మనం మాట అన్నాం కదా ఏమవుద్దో చూద్దాంలే అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్నే jagan ఏం చూపించాడు, నిరూపించి చూపెట్టాడు.
హ్మ్. అది. అవును.
వాలంటీర్ వ్యవస్థ ఒక్క నెల పనిచేయలే, దెబ్బకి మొత్తం రివర్స్ అయింది.
అవును. హ్మ్. అవును. ఇంక ఈ రెండు నెలలు కూడా అంతే కదా! హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఏమైపోయింది అంటే పబ్లిక్ వెళ్ళి రోడ్డు మీదకి అరవై లక్షల మంది అరవై ఐదు లక్షల మంది వృద్ధులు వికలాంగులు రోడ్డు మీదకి రావాల్సి వచ్చిందంటే దాంట్లో ఎన్నికల సంఘం ఏం చెప్పింది,
హ్మ్. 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 హ్మ్.
కేవలం లెగవలేని వాళ్ళకి వికలాంగులకి అంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక ఐదు లక్షలు ఉంటారు, మిగతా అరవై లక్షల మంది లెగవగలిగిన వాళ్ళే, వాళ్ళు అక్కడికి వచ్చి తీసుకోవాల్సి వచ్చింది ఎండలకి.
అవును. హ్మ్. అవును. పైగా ఎండ సమ్మర్ సీజను. హ్మ్.
దాంతో వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం.
అవును.
ఇది ఒక్కసారిగా అంటే అసలు ఎన్నికల ముందు ముప్పై ఐదు మంది వృద్ధుల ప్రాణాలు తీశారు అనేటువంటి జనంలోకి వెళ్ళిపోయింది.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ఇక అసలు రేపు పొద్దున వీళ్ళు వస్తే ఈ సంక్షేమ పథకాలు పక్కెళ్ళిపోయినాయి, వాలంటీర్ వ్యవస్థ వలన కూడా మైనస్ అయిపోతుందనే భయం పెరిగిపోయింది.
ఈ ఈ వ్యవస్థ ఉండదింక. హ్మ్.
ఇది కంట్రోల్ చేయడం కోసమని పదివేల రూపాయలని రోజు ఇప్పుడు మేము రాగానే ఇంకో నాలుగు వేల రూపాయలు ఇస్తాం, ఈ కూడా తీసుకొచ్చి ఇస్తాం, ఈ టైపులోకి దిగడం ప్రారంభించారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు చివరికి అంటే ఇప్పుడు కూడా చూడండి మీకు ఇందులో డైరెక్ట్గా తెలుగుదేశము వైసీపీ జనసేన వేల పిటిషన్ ఎవరి చేతనో వేయించడం అంటే లైక్ నిమ్మగడ్డ ద్వారా, ఇప్పుడు నిమ్మగడ్డ ద్వారా ఆపిచ్చారు, ఇప్పుడు ఇంకో నిమ్మగడ్డ ద్వారా ఓపెన్ చేపిస్తారు అంతే.
రా పిటిషను. హ్మ్. అదే రాజ్ అదేలెండి. ఎవరి తయారు ఇప్పుడు అన్నీ కూడా అలాగే జరుగుతున్నాయి. మొన్న నిమ్మగడ్డ. అవును. హ్మ్. అదే ఒక స్వచ్ఛంద సంస్థ. కానీ ఒక్కసారి వైసీపీ వెర్షన్ కూడా జ- చూస్తే వాలంటీర్ల ద్వారా లబ్ధి పొందే ఆలోచన, లేదంటే నిజంగా వాళ్ళందరూ రాజీనామాలు చేసేసి వాళ్ళని వైసీపీ అంటే చాలా మంది వైసీపీ కార్యకర్తలే ఉంటారు, మార్చుకొని తద్వారా ఓటింగ్ మీద ప్రభావితం చూపించుకునే ఆలోచన కూడా ఉందా? చేస్తుందా?
ఇప్పుడు వాళ్ళు మొట్టమొదటి దశలో వాళ్ళని కార్యకర్తలుగా చూడాల.
అవును.
ఫస్ట్ అయితే ఎంప్లాయీస్గా అఫీషియల్ ఎగ్జామ్ పెట్టి రిక్రూట్ చేశారు.
అవును. స్టార్టింగ్లో
ఆ తర్వాత ఏమైందంటే ఐదు వేల రూపాయలు వాళ్ళు ఏమనుకున్నారు, జాయిన్ అయ్యేటప్పుడు గవర్నమెంట్ కాబట్టి ఐదు వేలతో పెట్టుకున్న తర్వాత మనకి పెంచేస్తారు అని ఆశించారు.
పెంచేస్తూ ఉంటారు. అవును. అవును.
అట్లా కాదు అని గ్రహించిన తర్వాత వెళ్ళిపోవడం ప్రారంభించారు. అట్లా పద్దాక ఎగ్జామ్స్ పెట్టడం అనేది కష్టమని భావించి లోకల్ కలెక్టర్లకే అధికారం ఇచ్చేశారు.
చాలామంది వెళ్ళిపోయారు.
ఎమ్మెల్యేలని ఆ సంగతి చూడమన్నారు.
అవును.
దాంతో ఏమైపోయిందంటే ఇక కార్యకర్తల రిక్రూట్మెంట్ ప్రారంభమైంది. అయితే మొన్న ఈనాడే రాసిన దాని ప్రకారం మూడున్నర శాతం అట్లా ఉన్నారు మాట విన్నది, రాజీనామాలు చేసి.
అదే రాజీనామాలు చేసి
మిగతా వాళ్ళందరూ మామూలుగా ఉన్నట్లే కదా.
అంటే తర్వాత పెరిగారు.
అదే టోటల్గా చూసుకున్నా పెద్దగా ఏం లేదు, ఐదు శాతం కూడా చేయలే రెసిగ్నేషన్స్. ఇప్పుడు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఎప్పటి నుంచి మారారు వీళ్ళు, ఈ ఎలక్షన్స్ అప్పటి నుంచి వీళ్ళు మారడం బిగించేశారు.
అదే కోడ్ వచ్చిన తర్వాత.
కోడ్ కోడ్ కాదు, కోడ్కు ముందే వీళ్ళని లాస్ట్ గృహ సారథుల మీటింగులు జరగ ఎమ్మెల్యేలు ఇంటింటికి ఎమ్మెల్యే వెళ్ళడం ప్రారంభించినప్పటి నుంచి ఎమ్మెల్యేతో గడప గడపకప్పుడు ప్రారంభించారు.
అంటే ఇలా అప్పుడు అదే గడప గడపకు మన ప్రభుత్వం.
కానీ అప్పుడు కూడా చట్ట ప్రకారం కాబట్టి తప్పేమనిపించలే.
అదే అవును.
ఆ తర్వాతన విడిగా పంపించారు చూడండి, స్టిక్కర్లు అతికించమని.
అవును. ఇంటింటికి.
స్టిక్కర్లు అప్పటి నుంచి అది కూడా ప్రభుత్వ కార్యక్రమమే అన్నారు.
అవును.
కానీ అక్కడ పార్టీ కార్యక్రమ కార్యక్రమం లాగా వీళ్ళు ఇక నెగిటివిటీ చూశారు వాలంటీర్లు.
అవును. అవును.
ఆ తర్వాత వచ్చేటప్పటికి సెకండ్ ఫేజ్లో ఎప్పుడైతే గృహ సారథుల్ని వేసి వీళ్ళు వాళ్ళు కలిసి వెళ్ళాలి అన్నప్పటి నుంచి పార్టీ యాక్టివిటీ వైపుకి అయ్యింది. అది కొంతమంది ఇష్టపడ్డారు, కొంతమంది ఇష్టం లేదు. ఇప్పుడు అందులో కొంతమంది నారాయణ దగ్గర వెళ్ళి తెలుగుదేశం చేరిన వాళ్ళు, లోకేష్ దగ్గర తెలుగుదేశం, ఇట్లాగా ఓవరాల్గా.
అవును. అవును.
ఇక అక్కడి నుంచి ఏమైపోయింది, ఈవేళ ఒక కార్యకర్తకి మనం ఐదు వందలు వెయ్యి ఇచ్చి ఇంటింటికి పంపించాలా? ఆ కార్యకర్త నా లోపల ఇంట్లో వాళ్ళు తలుపు తీస్తారా, మాట వింటారా?
అవును. లేదు.
వాళ్ళకి కనీసం రోజు డబ్బులు ఖర్చు పెట్టాలా? దానికంటే వాలంటీర్కి ఓ పదివేలు పదిహేను వేలు ఇచ్చేస్తే ఆ నలభై ఏళ్ళని వాళ్ళు మేనేజ్ చేస్తారు కదా.
అంతే కదా!
పోల్ మేనేజ్మెంట్ అంటే అదే కదా.
సింపుల్. అదే. అదే మరి. ఇంకో మనిషిని పెట్టక్కర్లే.
ఇదివరకు బూత్ కమిటీలు, వీళ్ళు చెప్పిన శక్తి కమిటీలు, బీజేపీ వాళ్ళది, తెలుగుదేశం చెప్పిన వైసీపీ చెప్పిన బూత్ కమిటీలు అంటే అదే పని కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
వీళ్ళతో చేయించుకుంటే పోలేదా అనేటువంటి స్టేజ్కి వచ్చారు.
అంటే రాజీనామాల వ్యూహాత్మకమేనా? వైసీపీ కావాలని చేపిస్తుందా?
ఖచ్చితంగా అంటే వాళ్ళు అడిగితే చేయట్లేదు ఇక్కడ అందరూ కూడా, కొన్ని చోట్ల చేస్తున్నారు, చాలా పరిమితం.
హ్మ్. ఆ! అందరూ చే అవును. అంతేలెండి. హ్మ్. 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 హ్మ్.
అది కూడా ఏంటి అంటే ఇక కార్యకర్తలుగా ఉన్నోళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేశారు, మిగతా వాళ్ళు ఏం చేయలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరిగ్గా దీన్ని వినియోగించుకుంటే ఇప్పుడు వినియోగించుకుంటుంది అయ్యే తెలుగుదేశం, తెలుగుదేశం ఈ మధ్యన బిగించేసింది కదా, మీరేం రాజీనామాలు చేయబాకండి, మేమున్నాం, మేము వచ్చిన తర్వాత పదివేలు ఇస్తామని.
అవును. వైసీపీ. ఆ! T D P.
ఆ విధంగా ఇటుకు తెచ్చుకునే ప్రయత్నం కూడా ప్రారంభమైంది.
అంటే పిటిషన్ వేసే వరకు వచ్చింది అంటే రాజీనామాల తీవ్రత పెరిగిందా, లేదంటే రేపు పొద్దున్న వాళ్ళు రాజీనామాలు చేసిన తర్వాత అది టీడీపీకి మొదటికే మోసానికి వస్తుందని భయం వీళ్ళలో మొదలైందా?
మీరు ఈ రెండు మూడు రోజుల నుంచి చూస్తే చంద్రబాబు గారు ఉపన్యాసాల్లో ఓ రకంగా భయపడుతూ రిక్వెస్ట్ చేస్తున్నారు ఈసీని, లేకపోతే jagan సవాల్ చేస్తున్నారు, నువ్వు రేపు నెలలో డబ్బులు ఒకటో తారీఖు ఇచ్చేసేయి, సచివాలయ ఉద్యోగులను పెట్టి ఇప్పించేసేయి, సచివాలయ ఉద్యోగులను పెట్టి ఇప్పించేసేయి అని. అంటే ఏంటి, మళ్ళీ వాళ్ళు రోడ్డెక్కితే తనకు పతనం అన్నటువంటి భయం పెరిగిపోయింది.
అందులో ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎన్నికలకు ముందు ఇంకా పదమూడు రోజులు ఉంటాయి కరెక్ట్గా.
అది అది అందుకని ఇప్పుడు మేబీ రేపు ఆర్గ్యుమెంట్ సందర్భంలో హైకోర్టులో ఇది చెప్తారేమో, రాజీనామాలు ఆపేయండి, అసలు టోటల్గా వాళ్ళ చేత పని చేయించండి, కాకపోతే వాళ్ళు రాజ jagan ఏమన్నా ఇట్లా అని కాకుండా చెప్పించండి అని ఏమన్నా అడుగుతారేమో. కోర్టు మళ్ళీ అది కూడా ఈసీకే ఇస్తుంది, అంతే కదా.
ఈసీ నిర్ణయం, ఎందుకంటే ఫైనల్ ఈసీఏ కాబట్టి ఇప్పుడు.
కాబట్టి ఇప్పుడు వీళ్ళు బీజేపీ అధినాయకత్వంతో చెప్పించి ఈసీకి చెప్పించి బాబు బాబు వాలంటీర్లు కొనసాగించమని చెప్పాలి. అది పెద్ద యూటర్న్ అవుతుంది, పెద్ద మైనస్ అవుతుంది వాళ్ళకి.
అలాగని కోర్టు తీర్పు వచ్చేలో మొత్తం వాలంటీర్లతో రాజీనామా చేయించేస్తే నిజంగా పంచమని చెప్పినా పంచడానికి అప్పుడు వాలంటీర్లే ఉంటారు కదా.
చెయ్యరు చెయ్యరు అట్లా అవ్వదు వీళ్ళకి. అయితే కనుక మొన్న వెంటబడ్డారు కానీ మెయిన్ ఏమైపోయిందంటే వాళ్ళకైనా ఇప్పుడు వీళ్ళ ఉద్యోగం ఉన్నా లేకపోయినా ఈ రెండు నెలలు అయితే ఐదు వేలు ఇస్తుంది కదా గవర్నమెంట్ చచ్చినట్టు, ఏమన్నా ఏమి ఉండదు కదా.
అవును అవును.
ఆ తర్వాత jagan వస్తే అది కంటిన్యూ అవుతుంది, ఎంత ఇస్తాడు రేపు పొద్దున మేనిఫెస్టోలో చూస్తారు. చంద్రబాబు వచ్చినా పదివేలు గ్యారంటీ ఉంది, ఇంకెందుకు మానేస్తారు వాళ్ళు?
అంత పెద్ద కూటమిని, అంత పెద్ద పార్టీలు కలిసి ఏర్పడిన ఒక కూటమిని వాలంటీర్లనే ఆ వాలంటీర్ అనే ఒక చిన్న వ్యక్తి మొత్తం కెలికి కల్లోలం చేస్తారు ఆ కూటమిని మొత్తం.
అంటే ప్రాక్టికల్గా ఇక్కడ కూటమి వాలంటీర్ అనే కాన్సెప్ట్ కాదు, ఒక పథకం జనం దగ్గరికి రీచ్ అవ్వడం, ఆ రీచింగ్ తరపున ఒక రిప్రజెంటేటివ్ ఉంటాం. ఇప్పుడు సాధారణంగా ఒక ఎమ్మెల్యే వెళ్ళాడు అనుకో, ఏం చేశా నాకు అని దబాయించవచ్చు.
అవును.
వాలంటీర్ పక్కన ఉన్నప్పుడు లిస్టు తీస్తాడు, ఇదిగో నీ జాతకం, నీ ఇంటికి ఎంత ఇచ్చాడు అని.
రెడీగా. అవును, ఈయనే ఇచ్చాడు.
కాబట్టి ఇంకేం మాట్లాడగలుగుతారు?
అవును.
ఆ సెక్యూరిటీ లేకుండా చేయడం ఇక్కడ ఉద్దేశం బేసిక్గా. అంటే వీళ్ళు రోజు చెప్పే ఏం చేయలేదు, నీకేం చేయలేదు, నాశనం చేశాడు నాశనం చేశాడు, నీకేం చేశాడు నీకేం చేశాడంట అని చెప్పేది ఏదైతే ఉంటుందో, సాధారణంగా వీళ్ళకి ఒక ప్రాబ్లం ఏమైపోయిందంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక ఇంటికి కనీసం పదివేల రూపాయల ప్రయోజనం ఇవ్వగలిగానని ఏమన్నా చెప్పారా?
అదేలే.
ఇప్పుడు jagan దాంట్లో కూడా ఒకటి అబ్జర్వ్ చేస్తే మీరు, తను ఇచ్చిన డబ్బులు చెప్తున్నాడు, రేషన్ అందులో రాయట్లేదు. రేషన్ దేవి అందులో రాయట్లేదు కదా. నీకు రేషన్ కింద నెలకే ఐదు కిలోలు బియ్యం చొప్పున బియ్యానికి ముప్పై ఎనిమిది రూపాయలు మేము వేసుకున్నాం.
అది ఎలా చెప్తారు? అది కేంద్రం నుంచి వస్తుందా?
ఇప్పుడు లెక్కనైతే రైతు బంధువు చెప్పట్లేదా?
ఓకే, రైతు భరోసా,
అట్లా చెప్పచ్చు కదా. రైతు భరోసా అది అట్లా చెప్పట్లేదు కదా. రేషన్ చెప్పట్లేదు, లేకపోతే పిల్లలకి స్కూల్లో అమ్మఒడి రా చూపెడుతున్నారు, స్కూల్లో భోజనాలు పెడుతున్నారు కదా, యూనిఫామ్ ఇస్తున్నారు కదా, అయ్యేం చెప్పట్లేదు కదా.
అమ్మఒడి, హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్. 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 హ్మ్.
రాయాలంటే అవి కూడా రాయొచ్చు కదా.
అవును. హ్మ్.
నీ బిడ్డలు ఎంతమంది ఉన్నారు, నీ బిడ్డలకి స్కూల్ యూనిఫామ్కి ఎంత అయింది, షూస్కి ఎంత అయింది, ఇవన్నీ ఇప్పుడు ట్యాబ్కి ఎంత అయింది, అది పేర్లు వేరు.
హ్మ్. విద్యా కానుక. హ్మ్. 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 కానీ పేర్లు ఆళ్ళయే ఉన్నాయి. jagan జగనన్న గోరుముద్ద, జగనన్న విద్యా కానుక.
నేననేది దాంట్లో వీళ్ళు ఇచ్చిన లిస్ట్ ఉంది మీ ఇంటికి ప్రయోజనం అని, దాంట్లో ఇవి చెప్పట్లా బేసిక్గా.
హ్మ్. అదే. అవునవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అట్లాగ ప్రచారం అనుకుంటే అది కూడా చేయొచ్చు కదా. ఇప్పుడు నేను అనేది వీళ్ళిద్దరి మధ్యన కంపారిజన్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అట్లా చూపించలేకపోయింది.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
ఏది మేము మీకు టైంలో బాగానే పెట్టాము భోజనం ఇది అని చెప్పగలుగుతుంది తప్పించి, ఇదిగో వీళ్ళేంటి నీకు ఇన్ని వేల రూపాయలు డబ్బులు వచ్చినాయి మా వల్ల అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాగే తెలుగుదేశం ఏం చూపెడుతుంది ఐదేళ్లలో?
హ్మ్. అవును.
ఐదేళ్లకు సంబంధించి ఈ వాలంటీర్ అనే వ్యక్తి కారణంగా ఏ ప్రతి ఇంటికి ఏం జరిగిందన్నటువంటి ఫీడ్బ్యాక్ రోజు గుర్తుంటుంది.
హ్మ్. హ్మ్.
వాలంటీర్ని చూడగానే jagan ఇచ్చాడు అనేది గుర్తుంటుంది. ఇప్పుడు ఏంటి, మనకు గనక ఎలక్షన్స్ టైంలో విగ్రహాలన్నిటికీ ముసుగులు వేసేస్తారు.
అవును.
ఈ రెండు నెలల నుంచి చూస్తున్నాం కదా షెడ్యూల్ అప్పటి నుంచి.
హ్మ్. అవును. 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 కోడ్. అవును. హ్మ్.
ఎందుకని ఆ విగ్రహం చూస్తే ఆ పార్టీ వైపు ఏమన్నా ఆలోచిస్తారేమో అని.
ఆ నాయకుడు గుర్తొస్తే, ఆ నాయకుడు చేసిన సేవలే గుర్తొస్తే.
ఇప్పుడు ఏంటంటే రేపు పొద్దున ఎన్నికల సంఘం ఏం చేయాలంటే, లేకపోతే వీళ్ళు నెక్స్ట్ ట్రిప్కి ఏమన్నా అట్లా పెడతారేమో, వాలంటీర్లకి వీళ్ళందరికీ మొహానికి మాస్కులు వేసి తిరగాలి అని చెప్పి ఏమన్నా కొత్త సిస్టమ్ పెట్టాలేమో.
అవును. అదే. హ్మ్.
ఎందుకంటే వీళ్ళని చూస్తే అవుతుంది
మొత్తానికి మొత్తానికి భయ భయపడుతుంది. వాలంటీర్ వ్యవస్థను చూసి కూటమి అయితే భయపడుతోంది వాలంటీర్లను చూసి.
సహజంగా.
రైట్, చూద్దాం. ఒకప్పుడు ఇదే వాలంటీర్ని ఏ రకంగా మాట్లాడారు, ఇప్పుడు వాళ్ళని బుజ్జగించే ప్రయత్నాలు కానీ, లేదంటే రేపు పొద్దున్న మరి నిజంగా అటువంటి తీర్పు ఏమన్నా వస్తే రేపు, లేదంటే ఈసీ అటువంటి నిర్ణయం తీసుకుంటే వాళ్ళతోనే పంచివ్వాలి ఈసారి అనేది అదైనా జరుగుద్దా? అదే కానీ చేస్తే అది ప్లస్ అవుతుందా టీడీపీకి? చూద్దాం ఏం జరుగుతుంది.